అరే నీ పేరేంద్రా?
గాంధర్వ మహారాజు.
నీ నీ కొడుకు పేరేంద్రా?
గాంధర్ నా నా కుమారుని పేరా నవబాల మహారాజు.
నవ్వు. అరే గదల మహారాజా,
ఏ గాంధర్వ మహారాజు.
అరే బోసుడికే నా కళ్ళ ముందు వెళ్ళబడ్డావంటే నీ ఈపు సిద్ధపడి లంచ కొడుకు. రోజుకు నా బిడ్డ గంట మంచి పనులు చేస్తాడని కూడా తప్పు తప్పినా తప్పకున్నా కానీ నా కొడుకు కొడతా ఉన్నాడు అని ఏం ఏం బోసుడికే
అయ్యా
కన్న తల్లి కన్న తల్లి పోషుడికే
చాలు. నువ్వు మా బంగారు బిడ్డని గింత కట్నం పోతానన్నా, నాకంత ఆస్తి ఇస్తానా
కాదు. మళ్ళా కడపార కనుక్కొని కాశమ్మ పోకుండా, పోషమ్మ పోకుండా, మషమ్మ పోకుండా, మార్కమ్మ పోకుండా ఇంత పెద్ద పెద్ద చేస్తే పెంచితే
కాపాడి
హా శంకర భగవంత.
పొద్దున ఇరవై ఐదు దెబ్బలు, మాపున ఇరవై ఐదు దెబ్బలు కొడతాడా?
రోజుకు యాభై దెబ్బలు. అరే అరే బాల కావు, మా కంటి ముందు వల్ల వాళ్ళకి ఊళ్ళో పోటీ.
వెళ్ళు.
అయ్యా పోతున్నా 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 పోతున్నా.
దొంగ లంచ కొడుకు నా బిడ్డని కనికాకుల పాలిషన్ చేస్తాను నేను.
హా
నా కళ్ళ ముందు వాళ్ళు కదా.
ఎంత మోసం అయిపోయాను. కుమారుడు చెప్తే వినకపోయాను. ఇప్పటికీ రెండు దిక్కుల పైన రెండు దిక్కుల పడంగా దెబ్బలు తిన్నాను. అయ్యయ్యో ఇది ఎంతో అన్యాయమైపాయే, అయ్యయ్యో ఇది ఎంతో అన్యాయమైపాయే, అయ్యయ్యో ఇది ఎంతో కొడుకుని కన్నా గాని రాతకలేదు. కొడుకు నా ఎత్తు వెదిగినాడు. నా కుమారునికి లగ్గం చేస్తానంటే దేశం మీద లేని పత్రిక కట్టాను. ఎవరైనా కన్నోళ్ళైనా కన్నోళ్ళు అయినా దెబ్బలు కొడతాననంగా ఎవరన్నా కుమార్తెను ఇస్తారా అని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఉండగా ఇక్కడికి దగ్గర పడగా ధర్మాపురి వడంగా పట్టువడంగా చేరుకున్నాను.
ధర్మాపురి పట్టణము ధర్మంగ మహారాజు
రా రాజు వడంగా ధర్మంగా మహారాజు ఏడేడు మెడల పైన అంతాపురం మాలు పైన కుర్చేసుకొని ఉన్నాడు.
మహారాజా ఇది
రా రారాజు దగ్గరకు వచ్చాను.
అవును
రాజా ఇది నీకే వందనములు కదా.
అయ్యో మహాప్రభు, ఎంతో గొప్ప రాజువు. ఈ జమాపురి పట్నము మా మా ఊరికి వచ్చినామంటే కూర్చోండి స్వామి, ఈ కుర్చీ పైన కూర్చోండి.
ఆహా, ఏమొద్దయ్యా, ఏమొద్దు.
అయ్యా కుర్చీ మీద మీరే కూర్చోండి, నేను ఇక్కడ కూర్చుంటాను. ఇట్లా వాడు ఇటే పోతా.
ఎండలో పడొచ్చిన కొడుకు కళ్ళన్నీ ఉడకపోయినాయి.
చూడు, నువ్వు ఎంత ఎండలో పడి వచ్చావు, నీకు ఎంత చెమట పెట్టాది. నీకు తాగడానికి చల్లని జలములు ఇస్తాను, మంచి ఛాయ్ ఇస్తాను.
ఇగో ఇగో చాయ్ తాగుతావా?
అయ్యా
ఇగో ఛాయ్ తాగుతావా?
ఇగో చాయ్, ఇగో
అయ్యా గా చాయ్ ఇచ్చినా మంచిదే కానీ గా కుర్చీ మీద కూర్చోను.
ఏం కాదు, కూర్చోండి స్వామి, కూర్చోండి.
కూర్చోమంటారు చెప్పినాక అరే లేరా అరే లేరా అంటాను.
ఇగో
ఇగో
ఏం చేయాలి? ఇప్పటికీ మూడు దిక్కులవేనా మూడు దిక్కుల దెబ్బలు తిన్నా.
ఏ మహా,
నీకు ఆడుతుంది.
ఏయ్ నువ్వు దీని మీద కూర్చోకపోతే నువ్వు దీని మీద కూర్చో.
అయ్యా దాని మీద కూర్చోను కానీ నేను ఇక్కడనే నిలబడతా, నేను వచ్చిన పని చెప్తా.
ఏ వద్దు వద్దు,
చూడు, నా అంత రాజువు నువ్వు, నీ అంత రాజుని నేను.
ఏ రా కూర్చో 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 కూర్చో
నీకు మర్యాద చేయకపోతే ఎట్లుంటది? ఏ కూర్చోవాలి, నువ్వు నా అంత రాజువు. నేను మర్యాద చేయకపోతే నాకు ఎట్లుంటది? నాకు పెత్తనం ఏముంటుంది? నా గొప్పతనం ఏముంటుంది?
ఉంటావా
నీకు ఛాయ్ కావన్నా, నీకు నీళ్ళు కావన్నా, నువ్వు అన్నం తింటావా?
ఇక తెచ్చి తెచ్చి తెచ్చి
ఇక మంచినీళ్ళు
అని
చాయ్ ఇంత తెచ్చి
తెచ్చిస్తా.
ఈ రాజు కడుపు చల్లగుండా
మంచిగా తాగు.
ఈ రాజు వాడేగా మంచిగానే అరుచుకుంటున్నాడు కానీ నా కుమారుడు ఇలాంటి పనులు చేశాను.
నా కొడుకు మళ్ళీ
ఈ రాజుకు నా కొడుకు చేసిన పనులు చెప్తే ఎలలేని దెబ్బలు కొట్టి ఎలా కొడతాడో
అవను
చాయ్
పానం ఏది ఇస్తాడో తెలియదు.
పడతారు.
ఏం చేయాలి?
చాయ్ పట్టుకురా చాయ్.
ఎందుకైనా
ఆహా,
పూరి తింటావా?
మంచిదే, ముదుగాల మంచినీళ్ళు ఇస్తా, తర్వాత మజ్జిగిస్తా.
ఇక తాగు.
మా కొత్తగా చుట్టాలు వచ్చిన ప్రేమ ఎక్కువ.
ఫుల్ బాటలు తెచ్చి
ఈ రాజు కూడా మంచిగానే మేర్మానం చెప్తాను.
కడుగుతారు.
ఇక ఏం కాదు, మంచినీళ్ళు తాగాలి ముందు కదా, తర్వాత బూరు పోతా, బూరు ఆ బీరి బీరి.
ఏ నువ్వు రాజాతి రాజువు, అలాంటి మాటలు వస్తాయని నోట.
తమలపాకు నాయన
ఎందుకైనా మంచిదే, కొత్త వాళ్ళు వస్తే నాకు ప్రేమ ఎక్కువ, మర్యాద ఎక్కువ.
ఈ ఇక తాగు.
మీకన్నా పెద్దోళ్ళు ఎవరు ఉన్నారయ్యా?
కానీ నేను తాగుతాను అనుకున్నా కానీ నీ పిప్పిర్లు అని నిన్ననే పడ్డాయి, అడిగే వాళ్ళు.
మీకన్నా పెద్దోళ్ళు ఎవరు ఉన్నారు? నువ్వు తాగపోతే తాగపోతే నేను తాగుతా.
మరి పూరి పూరి తాగుతావా?
ఆ బూరు తాగుతా, బూరు పూరి
పూరి పూరి పూరి తాగుతావా?
ఏ బీరి బీరి
గోచిబాబా గోచిబాబా కావన్నా?
ఏ ఓసి పావా
ఫుల్ బాటిల్ కావన్నా? ఆ బాటిల్ కావన్నా?
ఫుల్ బాటిల్ ఫుల్ వద్దు నాకు.
సరే, కొత్తగా కనబడ్డావు కాబట్టి నువ్వు గొప్ప రాజువు.
ఏ
అయ్యా, నీది ఏ ఊరు, ఏ రాజ్యము, నీ పేరేంది, నీ భార్య పేరేంది, నువ్వు వచ్చిన కారణమేంది, ఈ సభవారి ముందుగా వివరంగా చెప్పాలని కోరుకుంటున్నాను.
ఎందుకు వచ్చావు? ఆహా,
అందరికి అదే మాట మాట్లాడతారు, అందరికి అదే మాట మాట్లాడితే చెప్పదాకా మంచిగా వింటారు. కానీ నా దడదడ అంటాంది. మరి చెప్పపోతే మరి ఎట్టా నా కుమారుడే చెప్పినా అంటాడు.
ఎలా అని
ఏ నా బిడ్డకు అందం సందం తక్కువ లేదు.
నా కొడుకు కూడా మంచిగానే ఉన్నాడయ్యా.
పొద్దుకు పొద్దుకు వంక ఉంటుంది, చంద్రునికి వంక ఉంటుంది, ఎలాంటి తేడా లేదు. చక్కటి బొమ్మ, ఒక్కలాగా ఉంటుంది.
నా కొడుకు కూడా మంచిగానే ఉంటాడు. ఆయనకో కన్ను వంకరో కాలు వంకరో ఉంటే మంచిగా ఉండు, కానీ ఆయన కూడా మంచిగానే ఉన్నాడు.
అబ్బా సంబంధం అంటే ఇది. అబ్బా బంగారు సంబంధం వచ్చింది.
చెప్పు.
అవునా?
అయ్యా నీకెంత కష్టం కావాలో చెప్పు, ఎంతైనా ఇస్తా నీకు.
కట్నం ఏమద్దు కానీ నా కొడుకుకు
చెప్పు నా చెప్పు.
చెప్పన్నా
ఏమైంది బాధపడకు, బరుడు తక్కువ నేను బాధపడుతున్నావా?
ఏ ఇచ్చుకున్నోడు ఇగే, పుచ్చుకున్నోడు పురి. ఏ కట్నం కావాలా?
నువ్వే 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 పులా సుంటోనివి, నేను ఈగా సుంటోని, బాబా నువ్వు పెద్దోనివి.
ఇక బ్రాహ్మణుల దగ్గరికి పోదాంపా. బ్రాహ్మణుల దగ్గరికి పోదాం.
అయ్యగారి దగ్గర పోయి ఆ జంగేలో పోయి అన్నాడు.
పెళ్ళి ఎప్పుడో పెట్టుకుందాం.
మాది అంటాడు కానీ మా అంటాడు చెప్పాలా అని అనిపిస్తుంది కానీ నాకు దడలేస్తాను. చెప్తేనే ఒక బాధ, చెప్పకపోతేనే ఒక బాధ.
ఆ పెద్దయ్య గారు
వీడు వాళ్ళందరూ ఇంత ఏమన్నా కట్టె పట్టుకున్నారు కానీ కత్తె పట్టుకున్నాడు. తింటాడు.
ఇగో భూపాల
చెప్పుతా తండ్రులు తింటా, చెప్పపోతే ఆడుతాడు తండ్రులు తింటా.
ఇగో భూపాలపల్ల అనమల్ల గుడి కాడ పెద్దయ్య గారు ఉన్నాడు. ఆడికి పోయి మనం లగ్గ కూడా పెట్టుకుంటాం బా.
ఇగో ఎంతైనా మంచిగా చెప్పే చూడాలి, ఎట్టయినా కావాలి. నా కుమారుడు వాడేగా, నా కుమారుడు కట్టిన పతిక పతిక అంటానా కానీ మరి ఏ భయం అవుతుంది. లేచి అయితే చెప్తా, ఆడు దెబ్బలో ఉరికొచ్చిండు అనుకో, ఇట్టవాడు ఇటే ఉరుకుతా. అయ్యా ధర్మంగా మహారాజా, నా కుమారుడు వడంగా కట్టిన పతిక ఎలాంటిదంటే పొద్దున ఉదయములేసి అమ్మాయి వడంగా శుద్ధి కట్ట చేతబట్టి అద్దమోలే ఆకులు ఉడిసి పవడమోలే పాన్పు చల్లి ముచ్చమోలే ముగ్గులు వేసి అన్ని పనులు చెయ్యంగా కూడా నా కుమారుడు వడంగా నరణి కొప్పు చేతపట్టి అమ్మాయి పలకులు చేతబట్టి పొద్దున ఇరవై ఐదు దెబ్బలు మాపున ఇరవై ఐదు దెబ్బలు కొడతాడని నా కుమారుడు ప్రతిజ్ఞ కట్టిండు.
ఎలాంటిది? చెయ్యంగా కూడా
గంతే.
ఏమంటే
ఇద్దరు సరే ఇక పోతారా
రారా అరే
పోతారా పోతారా
అరే నేనేమురా రారా అరే మోసడికి రా గాడిది.
ఇక పోతా. ఇక నువ్వు ఇక నువ్వు ఇయ్యకుండా మంచిగా నేను పోతానా?
అరే బోసుడికా
నేను అప్పుడే అనుకున్నా, అప్పుడే చెప్పను అనుకున్నా కానీ ఇంకా దెబ్బలు తింటానే నాకు ఎరికే ఇప్పటికీ ఇప్పటికి మూడు దిక్కా తిన్నా కాబట్టి నాకు తెలిసి వచ్చింది.
అయితే నా బిడ్డ ఏ తప్పు తప్పకున్నా గాని
అయ్యా నీ నీ అమ్మాయి ఏమద్దు, నీ బిడ్డ అద్దు కానీ పోతానా?
అరే నీ చుట్టూగా వద్దంటే నువ్వు ఏ ముఖం వచ్చారా?
నాకు అద్దు కానీ పోతానా? నేను పోతానా?
నీ బండ మెడ కట్టి బావిలో వారేసినట్టు నా బిడ్డని చంపుకోవాలనా? ఏ తప్పు తప్పకున్నా గాని రోజుకు యాభై దెబ్బలు కొడతాడు నీ కొడుకు. అరే ఆ రెండు రా గాడిది. ఎంత పెద్ద సాపరేషన్ కానీ పిల్లని కొడుతుంటో లేడు. పిల్లని కొడతా కొడతానని ఇస్తారు, నేను చంపుకోవాలి. చాలా కళ్ళ
కరా కరాటలు.
దైవమా, ఆ ఊరి గడప నా తోర్పు చింతలు సోనల బాయికలు.
అక్కడ వడగా రా రాజు వడంగా ధర్మంగా మహారాజు ఎలలేని మాటలు తిట్టుకుంటూ, ఎలలేని వడంగా దెబ్బలు కొట్టుకుంటూ ఎల్లగొట్టాడు.
ఆ ఆహా ఆ
నేను ఎటు పోయినా నాకు ఏం దరిదాపు దొరుకుతలేదాయను. నేను ఏ రాజ్యం పోయి నా కుమారుడు మంచి పత్రిక కట్టినాడు అని నేను ఎవరితోటి చెప్పాలను? నా కొడుకు అమ్మాయిని కొడతాననంగా ఏ తల్లిదండ్రులన్నీ ఇస్తారా?
ఆ అవునయ్యా.
నా కడుపులో పుట్టిన బిడ్డ అయితే నేను ఇస్తానా అని ఏడు.
ఆ ఆ.